Joy in the presence of God. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఈ లోకంలో ఎక్కడ దొరకదండి ఇంత సాటిస్ఫాక్షన్, ఇంత సంతృప్తి, ఇంత సమృద్ధి, ఇంత సంతోషము దేవుని సన్నిధిలో తప్ప ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా మనకి దొరకదు. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, సర్వశక్లుప్త సందేశము ద్వారా మా అందరితో మాట్లాడండి. వినగలిగే చెవిని, గ్రహించే మనస్సును మాకు దయచేయండి. నన్ను సంపూర్ణ మరుగుపరిచి కేవలము మీ నోటి బురగా వాడుకొని మహిమను పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పక్షులలో నాకు ఇష్టమైన పక్షి, దేవుడు తన బిడ్డలు ఎలా ఉండాలని కోరుకుంటున్నారని వ్రాయబడిందో ఆ పక్షి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ పక్షిని చూసినప్పుడల్లా ఇన్స్పైర్ అయిపోతూ ఉంటా. ఎక్కువ కనబడదు కానీ ఆ పక్షి ఏంటంటే పక్షిరాజు, ఈగ్లెట్, ఈగిల్, గ్రద్ద కదా. బైబిల్ గ్రంథంలో యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుదురు, వారు పక్షి రాజుల వలె పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురని దేవుడు నిన్ను నన్ను ఒక ఈగిల్ వలె, God wants us to fly high, చాలా ఉన్నతమైన శిఖరాలకు దేవుడు మనల్ని ఎక్కించాలని, ఆత్మీయంగా చాలా ఉన్నతమైన స్థానానికి తీసుకొని వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే పక్షిరాజు ఏ పక్షి ఎగరనంత ఎత్తుకు ఎగురుతుంది మనకు తెలుసు. ఏ పక్షి పెట్టనంత ఉన్నతమైన స్థానంలో దాని గూడును, దాని గూటిని ఏర్పాటు చేసుకుంటుంది మనకు తెలుసు. అయితే ఈగిల్ను ట్రబుల్ చేసే బర్డ్ ఒకటి ఉందండి, తెలుసా మీకు? అది పక్షిరాజును ఇబ్బంది పెట్టే పక్షి ఒకటి ఉంది. అదేదో గొప్ప పక్షి అనుకుంటున్నారేమో, కాదు. దుబాయ్లో మరి ఆ పక్షులు ఉంటాయో లేవో తెలియదు కానీ మన ఇండియాలో అయితే పుష్కలంగా కనబడతాయి. మన ఇంటి ముందుకు ప్రతిరోజు వచ్చి పలకరిస్తుంది. అదేంటంటే కాకి కదా. ఉదయకాలంలో మనకి గుడ్ మార్నింగ్ చెప్తా ఉంటుంది. దొంగ కాకి అంటాం కదా, ఏమైనా దొరికితే పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది మన ఇంట్లో ప్రవేశించి. ఈ కాకికి ఉన్న ఒక లక్షణం ఏంటంటే పక్షిరాజుని ఇబ్బంది పెట్టే లక్షణము కాకిలో ఉంటుంది. సో ఈ క్రో ఈగల్ని ఎట్లా ఇబ్బంది పెడుతుందంటే, ఈగలు ఎగురుతూ ఉన్నప్పుడు వెనక నుండి గ్రద్ద వెనక భాగానికి వెళ్ళిపోయి దాని మెడ మీద దాన్ని పొడుస్తూ ఉంటుందంట. మెడ మీద పొడుస్తూ ఆ రెక్కల్ని పొడుస్తూ దాన్ని ఇబ్బంది పెడతా ఉంటుంది. కానీ పక్షిరాజు ఆ కాకి తనని ఇబ్బంది పెడుతున్నప్పుడు దానితో తిరిగి ఫైట్ చేయడానికి ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేసుకోదు. అసలు వెనక్కి తిరిగి కూడా చూడదంట. దానికి అర్థమైపోతుంది, వెనక్కి ఏదో పొడుస్తున్నట్లు కనబడగానే ఆ గ్రద్ద అర్థం చేసుకుంటుంది, ఓకే ఏదో కాకి వచ్చిందని. సో ఇది ఆ కాకిని ఎలా మరి ఎదుర్కొంటుంది, లేదంటే ఆ పరిస్థితి నుండి ఎలా బయటపడుతుందంటే, ఈ గ్రద్ద కాకి తన వెనక్కి రాగానే పైకి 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 వెళ్ళిపోతూ ఉంటుందంట. దాని ఫోకస్ అంతా దేని మీద అంటే I want to fly high, ఇంకా పైకి వెళ్ళాలి అని వెళ్తూ ఉన్నప్పుడు ఈ కాకి కూడా ఫాలో అవుతూ ఉంటుంది, చేజ్ చేస్తూ ఉంటుంది. ఇది కూడా కసితో నేను కూడా ట్రబుల్ చేయాలి, ఇబ్బంది పెట్టాలని వెళ్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే హై ఆల్టిట్యూడ్స్కి ఈ ఈగిల్ వెళ్ళిపోతుందో ఇక కాకి అక్కడ బ్యాలెన్స్ చేయడం చేత కాదు.
ఊపిరాడని పరిస్థితి, దానికి అక్కడ ఆక్సిజన్ అందక బ్రీదింగ్ ప్రాబ్లం వచ్చేసి అక్కడ ఎగరలేక ఆ కాకి దానికదే ఆటోమేటిక్గా it will fall off, అది క్రిందకు పడిపోయి ఇంకా దాంతో పెట్టుకోవడం అనవసరం లే అని తప్పుకుంటుందంట. విశ్వాస జీవితంలో కూడా దేవుని కొరకు పక్షిరాజుల వలె మనం పైకి ఎగురుతూ ఉన్నప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టే కొన్ని పరిస్థితులు, మనల్ని ఇబ్బంది పెట్టే కొంతమంది వ్యక్తులు మనతోనే ఉండరు, ఎక్కడో ఉండరండి, ఎక్కడో అండమాన్ నికోబార్ ఐలాండ్స్లోనో లేకపోతే ఇంకెక్కడో ఉండరు. మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు, వ్యక్తులు మన చుట్టూనే ఉంటారు. కానీ వాటిని ఎలా ఎదిరించాలి, ఎలా ఎదుర్కోవాలంటే ఎగ్జాక్ట్లీ లైక్ the eagle, పక్షిరాజు ఎలా అయితే దాన్ని ఒక్క క్షణం కూడా 1 మినిట్ కూడా వేస్ట్ చేయదో, ఆ కాకి కోసం ఆలోచించడానికి కానీ, కాకితో తిరిగి ఫైట్ చేయడానికి కానీ, దాని ఫోకస్ అంతా ఒకటే, పైకి వెళ్తే చాలు ఆటోమేటిక్గా ఆ కాకి నేను ఎదిరించే. మనం కూడా అంతే, మన ఫోకస్ విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే యేసయ్య వైపే చూస్తా. సమస్యలు వస్తాయి పోతాయి, శత్రువులు వస్తారు పోతారు, ఇబ్బందులు వస్తాయి పోతాయి, కానీ నా ఫోకస్ అయితే నా యేసయ్య మీదే, నన్ను నడిపించే నా దేవుని మీదే అని దేవుని వైపు చూస్తూ సాగినప్పుడు ఈ సమస్యలు కొంతకాలం ఉంటాయి, ఆ తర్వాత అవన్నీ కూడా మనం జయించగలము దేవుని కృప చేత, దేవుని శక్తి చేత. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ సమాజంలో, ప్రపంచంలో మనకు చాలామంది వ్యక్తులు కనబడుతూ ఉంటారు. ఆ వ్యక్తులు ఒక్కొక్కరు వారికి వచ్చే సమస్యలను, వారికి వచ్చే పరిస్థితులను ఒక్కొక్క రకంగా వారు హ్యాండిల్ చేస్తూ ఉంటారు. కొంతమంది జ్ఞానముతో సమస్యల నుండి బయటపడేవారు, తెలివితేటలతో సమయస్ఫూర్తితో బయటపడేవారు కొంతమంది అయితే, వారికి ఉన్న శక్తితో అండబలంతో కండబలంతో బయటపడేవారు మరి కొంతమంది అయితే, మరికొంతమంది తమ జీవితంలో వారికి ఉన్న ఫైనాన్సెస్ వలన లేదంటే వారి వెనకాలన్న బ్యాక్గ్రౌండ్ని బట్టి ఏదో ఒక విధంగా సమస్యలను అధిగమిస్తూ ఉంటారు. కానీ రాత్రికాల సమయంలో ఈ గల్ఫ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్కి వచ్చిన మనందరము మన జీవితంలో వచ్చే సమస్యలు, మన జీవితంలో మనం ఎదుర్కొనే ఇబ్బందికరమైన పరిస్థితులను ఎలా ఎదిరించాలి, ఎలా జయించాలి, విజయాలు ఎలా పొందాలంటే we should be victorious, we should win every battle through prayer. ఈ షార్ట్ మెసేజ్కి నేను ఒక టైటిల్ పెట్టాలని ఆశిస్తున్నాను. ఆ టైటిల్ ఏంటంటే ప్రార్థన విజయాలు. ఒకసారి చెప్తారా మాట? ప్రార్థన విజయాలు, విక్టరీస్ త్రూ ప్రేయర్. బైబిల్ గ్రంథంలో దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసిన ప్రతి ఒక్క దైవజనుని దేవుని మరి బిడ్డల వెనకాల ఏముంది అని ఆలోచన చేస్తే ప్రార్థనేనండి. ప్రార్థన ఒక బలమైన ఆయుధంగా, ప్రార్థన ఒక బలమైన సాధనంగా, ప్రార్థన prayer is like a great driving force. దేవుని ప్రజలను తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనంలో వ్రాయబడిన ఆ వాగ్దానము దేవుని ప్రజల జీవితాలలో ఎలా నెరవేరిందంటే ప్రార్థన ద్వారానే. What is prayer? ప్రార్థన అంటే ఏంటి? మనకు రాని భాషతో లేదంటే గొప్ప వొకాబ్యులరీతో చాలా లెందీగా చేసేదంటే సింపుల్గా చెప్పాలంటే prayer is asking and receiving, అడగడం పొందడం, సింపుల్ కదా. కొన్నిసార్లు మా పిల్లలు నా దగ్గరకు వచ్చి చాలా డిప్లొమాటిక్గా మాట్లాడుతూ ఉంటుంది. మా రెండో పాప అంటది, మమ్మీ నేను నిన్ను ఒకటి అడుగుతా, నువ్వు ఎస్ అయినా నువ్వు నో అన్నా పర్వాలేదు, కానీ నువ్వేమనుకుంటున్నావు నాకు చెప్పంటది. అంటే మా మమ్మీ నో అంటది నాకు తెలుసు, సో నో అంటే మళ్ళీ బాధపడకుండా ముందే మైండ్ న్యూట్రల్గా పెట్టుకొని వస్తుంది అనమాట. ఏది అడుగుతుంది అంటే ఏ చాక్లెట్టో ఏ కూల్ డ్రింక్ అడుగుతుంది, నేను ఒప్పుకోనని తెలుసు, నీకు ఇష్టం అయితే చెప్పు మమ్మీ, ఎస్ అయినా నో అయినా పర్వాలేదు. ఒక చైల్డ్, ఒక బిడ్డ తల్లి దగ్గరకో తండ్రి దగ్గరకో వెళ్ళి అడిగి పొందుకున్నట్లుగానే ప్రార్థన అనేది దేవుని సన్నిధానానికి మనం వెళ్ళి అడిగి పొందుకోవడానికి దేవుడిచ్చిన ఒక గొప్ప సాధనం. చాలాసార్లు మన ఆత్మీయ జీవితంలో ఏమీ పొందుకోలేని స్థితిలో మనం ఉంటాం కొన్నిసార్లు. దాన్ని ఏమంటారంటే నిష్ఫలమైన స్థితి, డ్రై లైఫ్, అన్ఫ్రూట్ఫుల్ లైఫ్. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, I'm not receiving anything from God, దేవుడు నన్ను బ్లెస్ చేయట్లే, అందరిని చేస్తున్నాడు. మనకి ఏది కావాలో మనకి ఏది లేదో రోడ్డు మీదకి వెళ్ళగానే అది ఉన్నోళ్ళే మనకు కనబడతా ఉంటారు, అవునా కదా? జుట్టు ఊడిపోతున్న ఆవిడకి, జడ బాగా పెద్దగా పెంచుకోవాలనుకున్న ఆవిడకి రోడ్డు మీదకి వెళ్ళగానే లాంగ్ హెయిర్తో ఉన్న వాళ్ళందరూ కనబడతారు. పెళ్లి కొరకు ఎదురు చూస్తూ పెళ్లి లేట్ అవుతున్న వాళ్ళకి రోడ్డు మీదకి వెళ్ళగానే ఎవరు కనబడతారంటే జంటలు, హ్యాపీ కపుల్స్ కనబడతారు. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే అందరికీ దేవుడు ఇస్తున్నాడు కానీ నాకు మాత్రం ఇవ్వట్లేదు. My life is so dry, my life is so empty. నేను ఎప్పుడు ఖాళీగానే ఉంటున్నా, నా చేతులు ఎప్పుడు ఖాళీగానే ఉంటున్నా, నేనేమీ పొందుకోలేకపోతున్నా. ఒకవేళ ఆ స్థితిలో నీ జీవితం ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో, మీరు దేవుని అడగనందున మీకేమీ దొరుకుటలేదు అని ఉంటుంది. You have not because you ask not. సింపుల్గా చెప్పాలంటే అడగడం చేతవట్ల. ఏంటంట, మనకు అడగడం చేత కాకపోతే, మనం దేవుని మీద ఆధారపడడం చేత కాకపోతే మనం ఏమీ దేవుని నుండి పొందుకోలేము. దేవుని వాక్యంలో మత్తయి సువార్త 7వ అధ్యాయము 11వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కొండ మీద ప్రసంగంలో మనందరికీ తెలిసిన వచనమే, కానీ ఈ ఒక్క వచనాన్ని కొంచెం డీప్గా డీటెయిల్డ్గా చూస్తే చాలా శ్రేష్టమైన మాటలు మనకు కనబడతాయి. Gospel of Matthew chapter 7 verse 11, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును, మంచి ఈవులనిచ్చును. God will certainly give good gifts. Certainly అంటే ఖచ్చితంగా, నిశ్చయంగా. దేవుడు గ్యారంటీ అన్నారంటే ఇంకా దేవుడు మాట తప్పడు. ఆయన మాట తప్పడానికి నరమాత్రుడు మనిషి కాదు. మనలాగా మాట ఇచ్చి, చూడండి ఎలక్షన్స్ ముందు బోల్డ్ అని ప్రామిస్లు, ఇంకొక పార్టీ పోటా పోటీగా ఇండియాలో మామూలుగా లేదు మనకి అక్కడ పరిస్థితి. వాగ్దానాల మీద వాగ్దానాలు చెప్తానే ఉన్నారు, ఎందుకంటే ఏదోలాగా ఓట్లు పడిపోవాలంతే. ఆ తర్వాత నెరవేరుస్తారా లేదా అనేది తర్వాత చూస్తే కానీ మనకు తెలుస్తుంది. దేవుడు నిశ్చయంగా మంచి ఈవులను ఇస్తాడంటే నిశ్చయంగా ఇస్తాడు. మంచి ఈవులను ఎవరికి ఇస్తాడంటే there is a condition, చాలా సింపుల్ కండిషన్ అండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 11వ వచనంలో, మీ తండ్రి పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి, అడిగితే చాలంట. నోరు తెరవాలి, అడగాలి, సింపుల్. నోరు తెరవాలి, దేవుని దగ్గరికి, పరలోకపు తండ్రి దగ్గరకు వెళ్ళాలి, అడగాలి. అడిగితే ఏమిస్తారంటే మంచి ఈవులను. దేవుని దగ్గర పాడైపోయినవి, ఎక్స్పైర్ అయిపోయినవి, చెడిపోయినవి, ఉపయోగకరము కానివి అలాంటివి ఏమీ ఉండవు. దేవుని దగ్గర ఏముంటాయంటే మంచి ఈవులే. God only has good gifts. ఎందుకంటే ఆయన మంచి దేవుడు కాబట్టి ఆయన దగ్గర మంచివే ఉంటాయి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో కూడా శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైన ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అని మాట ఉంది. Every good and perfect gift comes from above, from the Father of lights. పరలోకమందున్న తండ్రి దగ్గర ఏమున్నాయంటే శ్రేష్టమైన ప్రతి ఈవి, every good and perfect gift. ఈ శ్రేష్టమైన ఈవులు, every good and perfect gift నిశ్చయంగా ఎవరికి ఇస్తారు దేవుడు అంటే తనను అడిగిన వారికి ఇస్తారు. చూడండి, అడగడం అనేది చాలా సింపుల్ థింగ్. కానీ మనం యూజువల్గా ఎవరి దగ్గర అడగాలని ఇష్టపడతామంటే కనిపించే మనుషుల దగ్గరికి వెళ్ళి అడగాలని ఇష్టపడతా ఉంటాం. కనిపించే మనుషుల దగ్గరికి వెళ్ళి అడిగితే ఒకటి ఏం జరుగుతుందంటే కొంతమంది విసుక్కుంటారండి కదా, చిరాకు పడతారు. ఊరికే నా దగ్గరకు వచ్చి అడుగుతావేంటి, ఊరికే నా మీద ఆధారపడతావేంటి, ఇంకెవరు లేరా, సహాయం కొరకు ఆధారపడడానికి ఇంకెవరు లేరా అని మనుషుల మీద ఆధారపడితే వారు విసుక్కుంటారేమో, వారు విసిగిపోతారేమో. They may get tired of helping us, మనకి సహాయం చేయడానికి. కానీ దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటంటే అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతివాడును పొందును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7-8 వచనాల్లో ఉంటుంది. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెప్తూ 8వ వచనానికి వెళ్తే అడుగు ప్రతివాడు పొందుతాడంట. అంటే ఎవరు ఎగ్జామ్ట్ అవ్వరు. కొంతమందికే దొరుకుతాయి ఆశీర్వాదాలు, కొంతమందికే దేవుడు ఇస్తాడు. ఒక రిజర్వేషన్ కోటా ఏదైనా ఉంటుంది, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ బేసిస్లో. అలా ఏమీ లేదండి వాక్యంలో. అడుగు ప్రతివాడును పొందును. సో దేవుని సన్నిధిలో మనం వెళ్ళి అడిగితే దేవుడు విసుక్కోడు, దేవుడు చికాకు పడడు. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే మనుషుల దగ్గరికి వెళ్ళి కొన్నిసార్లు తప్పని పరిస్థితిలో చేయి చాపుతాం మనం, నాకు సహాయము చేయండి అని. మనుషుల దగ్గర చేయి చాపినప్పుడు యూజువల్గా ఏం జరుగుతుందంటే ఎవరి దగ్గర చేయి చాపుతామో వారి దగ్గర మన విలువ తగ్గిపోద్ది, అవునా కదా? They start looking down on us when we start depending on them కదా. ఎవరి మీద ఆధారపడితే మనుషులు మన చిన్న చూపు చూస్తారు.
చేసిన సహాయం ఎంతైనా 10 సంవత్సరాలు చెప్పుకుంటారు, అవునా కదా? అడిగిన వాళ్ళకి అడగని వారికి ఏమనంటే, వాళ్ళకండి అప్పిచ్చానండి, వాళ్ళకండి సహాయం చేశానండి, వాళ్ళనండి లేవనెత్తానండి. ఒకవేళ మనుషులు మనకు సహాయం చేసినప్పుడు లేదంటే మనుషుల మీద ఆధారపడినప్పుడు వారి దృష్టిలో మన విలువ తగ్గిపోతుంది. కొన్నిసార్లు మనుషులు మనకి సహాయం చేయలేని స్థితిలో తిరస్కరిస్తారేమో, కానీ దేవుని దగ్గర చేయి చాపితే, మనుషుల దగ్గర చేయి చాపితే మన విలువ తగ్గుతుంది, దేవుని దగ్గర చేయి చాపితే మన విలువ పెరుగుతుంది. హల్లెలూయా. అర్థమవుతుందండి? దేవుని దగ్గర చేయి చాపితే, పరలోకపు తండ్రి మీద ఆధారపడితే మన ల్యాక్ ఏంటో, మన కొరత ఏంటో, మన కొదువేంటో, మన పరిస్థితి ఏంటో ఆయన ఎరిగి శ్రేష్టమైన ఈవులను, సమయోచితమైన సహాయమును మనకు దయచేసే దేవుడు. కాబట్టి ఆయన దగ్గర అడిగాక మనం పొందుకుంటాం. కాబట్టి we will not live in lack. మనం ఆ కొరతలో లేదంటే ఇబ్బందికరమైన పరిస్థితిలో మనల్ని దేవుడు ఉండనివ్వడు, ఖచ్చితంగా మనల్ని లేవనెత్తుతాడు. కనుక దేవుని మీద ఆధారపడినప్పుడు మన విలువ పెరుగుతుంది, మనుషుల మీద ఆధారపడినప్పుడు మన విలువ తగ్గుతుంది. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా అడగాలి, ఏ మొహం పెట్టుకొని అడగాలి? కొన్నిసార్లు దేవునికి ఇష్టమైన పనులు ఏదైనా చేస్తే మన లోపల ఒక ఫీలింగ్ ఉంటుంది. అదేంటంటే, నేను దేవునికి ఇష్టంగా ఉండట్లేదు కదా, నేను ఏ మొహం పెట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలి, దేవుడు అసలు వింటారా, దేవుడు నా మొర ఆలకిస్తారా అని కొన్నిసార్లు మన జీవితంలో ఒక హెసిటేషన్ అనేది మనకు కలుగుతూ ఉంటుందండి. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలో అక్కడ వ్రాయబడింది. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు. దేవుని దగ్గరకు అడగడానికి వెళ్ళినప్పుడు, when we go to the throne of grace, when we approach the throne of grace, we must go with confidence, we must go with boldness. ధైర్యంతో కృపాసనం దగ్గరికి వెళ్ళాలంటే ఎందుకు చెప్పమంటారా? దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని అంగీకరించిన తర్వాత దేవుని పిల్లలయ్యే అధికారం దేవుడు మనకిచ్చారు. We are no longer slaves. అడుక్కునే వ్యక్తికి ఇంటిలో ఉండే కుమారుడికి తేడా ఉంటుందండి. మన ఇంటి ముందుకొచ్చి కొంతమంది సహాయం కొరకు అడుగుతారు. వాళ్ళు ఎట్లా అడుగుతారంటే సింపతి మనకి కలిగేటట్లుగా జాలిగా అడుగుతారు. ఇస్తే తీసుకుంటానమ్మా, లేదంటే లేదు అంటారు. కానీ ఇంట్లో కొడుకుంటాడు, ఎలా అడుగుతాడండి? అమ్మా ఇవాళ మధ్యాహ్నం బిర్యానీ చేసి టేబుల్ మీద పెట్టాలి. అడగడు, ఆర్డర్ వేస్తాడు. ఎందుకంటే తల్లి దగ్గర ఆ కుమారునికి ఆ హక్కు. He asks with confidence, he asks with boldness. తనకు తెలుసు, నేను అడిగితే మా అమ్మ చేసి, నాకు కాకపోతే ఎవరికి చేసి పెడుతుంది? పరలోకపు తండ్రి శ్రేష్టమైన కార్యాలు తన మీద ఆధారపడే వారికి కాకపోతే ఇంక ఎవరికి చేస్తారు చెప్పండి. నేను 9th class చదువుతున్నప్పుడు నేను ఫెయిత్లో అప్పుడు బాగా స్ట్రాంగ్గా గ్రో అవుతా ఉన్నానండి. 7th స్టాండర్డ్లో నేను రక్షణ పొందాను. సో 9th class నేను ఒక తెలంగాణలో ఒక ఇంటీరియర్ ప్లేస్లో మా డాడీ అప్పటికి ఇంకా జాబ్ రిజైన్ చేసి ఫుల్ టైం మినిస్ట్రీకి రాలేదు. ఆ స్కూల్లో చదువుతూ ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ నేను దేవుని బిడ్డనని నన్ను హేట్ చేసేవాళ్ళు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే దేవుని తెలుసుకున్న వ్యక్తిని మా క్లాస్లో. అన్నిట్లో ఫస్ట్ ఉండేదాన్ని. ఎవరు నాతో సరిగా మాట్లాడేవారు కాదు. జెలసీ, హేట్రెడ్ అవన్నీ బాగా నేను ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట, ఎంత ఇబ్బందిగా ఉంటుందని. సో ఆ సమయంలో యాన్యువల్ ఎగ్జామ్స్ వచ్చేసరికి ఒకటే ప్రార్థన చేసేదాన్ని. మా క్లాస్లో ఎవరు ఏసయ్యా నీ బిడ్డలు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే నీ బిడ్డని, నాకు ఫస్ట్ ర్యాంక్ నువ్వు ఇవ్వాల్సిందే, నీ బిడ్డకు కాకపోతే నువ్వు ఎవరికి ఇస్తావు ఏసయ్యా అని ప్రేయర్ చేసేదాన్ని. ఏమడిగేదాన్నండి? నీ బిడ్డకి కాకపోతే నువ్వు ఎవరికి. నాకు ఆ హక్కు ఉందండి, పరలోకపు తండ్రి దగ్గర అడిగే హక్కు ఉంది. Let me tell you, ఒక యూనిట్ టెస్ట్ల దగ్గర నుంచి quarterly, half yearly, annual exams, ఏ ఎగ్జామ్లో కూడా దేవుడు నన్ను సెకండ్ ప్లేస్లో పెట్టలేదండి. 9th and 10th standard కంప్లీట్గా దేవుడు తలగానే పెట్టాడు కానీ తోకగా పెట్టలేదు. ఎందుకంటే నేను దేవుని డిమాండ్ చేసేదాన్ని, అడిగేదాన్ని, డాడీ అని అడిగేదాన్ని, డాడీ నువ్వు నాకు ఇవ్వకపోతే నువ్వు ఎవరికి ఇస్తావు, నన్ను పెట్టకపోతే నువ్వు తలగా నువ్వు ఎవరిని పెడతావు. మీరు అడగకనే పొందక ఉన్నారు. దేవుని వాక్యంలో ఒకే ఒక్క మాట నేను చూపించి ముగిస్తాను. నిర్గమకాండం 17వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే అమాలేకీయులకు ఇశ్రాయేలీలకు మధ్యలో ఒక భయంకరమైన యుద్ధము జరుగుతున్న సమయంలో నిర్గమకాండం 17వ అధ్యాయము 8వ వచనం, తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీంలో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, 9వ వచనం, మోషే యెహోషువతో మన కొరకు మనుష్యులను ఏర్పరచి వారిని తీసుకొని బయలువెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను. మోషే తన తర్వాత నాయకత్వాన్ని తీసుకోబోతున్న యెహోషువని పిలిచి అప్పచెప్పాడు, Joshua, you go and fight the enemy, నువ్వు వెళ్ళి పోరాడు, నువ్వు పని చేయి, నేనైతే ప్రార్థన చేస్తాను. కుటుంబంలో ఈ రెండు ఉండాలండి. కొన్ని కుటుంబాలు ఉంటాయి, only they just work, they don't pray. కొంతమంది ఓన్లీ ప్రేయర్ నో వర్క్. అంటే ఎలా ఉంటుందంటే ఏమి చదవకుండా ఎగ్జామ్స్ రాగానే క్రైస్ట్ వర్షిప్ సెంటర్ పెద్ద క్యూలు ఉంటారు స్టూడెంట్స్. ఎప్పుడు చేయించుకున్న వాళ్ళు కూడా ప్రేయర్ అప్పుడే చేయించుకుంటారు. స్పిరిచువాలిటీ, సూపర్ స్పిరిచువాలిటీ కొంతమందికి ఎప్పుడు వస్తుందంటే ఐసీయూ బెడ్ మీద, ఎగ్జామ్స్ అప్పుడు, ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు, అమెరికా కాన్సులేట్కో దుబాయ్ వీసా ఎక్స్టెన్షన్ అప్పుడు వస్తుందండి. ఇంకా మళ్ళీ ఎప్పుడు అంత స్పిరిచువాలిటీ రాదనమాట. కారణం ఏంటంటే క్రిటికల్ సిట్యువేషన్లో అబ్బా ఇప్పుడు ఫెయిత్ బాగా వాడదాం అనుకుంటారు. పని చేయాలి, ప్రార్థన కూడా. కొంతమంది నా దగ్గరకు వచ్చాను, అక్క అసలు ఏమి చదవలేదక్క, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోవాలని ప్రార్థన. ఏమి చదవకపోతే నీ బ్రెయిన్లో ఏమి లేదు, అక్కడ ఏమొస్తుంది, ఏం గుర్తు చేస్తాడు, ఏదో ఒకటి చదివితే అట్లీస్ట్ ప్రార్థన. కొన్నిసార్లు మనం we don't want to work but we want to see the results. ఇక్కడ మనం గమనించినట్లయితే మోషే చెప్తున్నాడు యెహోషువతో, యెహోషువ నువ్వు వెళ్ళి పోరాడు, నేను ప్రార్థన చేస్తాను. ఎప్పుడైతే మోషే పర్వతం మీదకి ఎక్కి ఆయన చేతులెత్తాడనే మాట ఉంటుంది. 11వ వచనం, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. అక్కడ మీరు చూడండి, ప్రార్థనకు విక్టరీకి డైరెక్ట్ కనెక్షన్ కనబడతా ఉంది. Prayer and victory are directly proportional. Directly proportional అంటారు కదా, డైరెక్ట్లీ ప్రపోర్షనల్, డైరెక్ట్లీ కనెక్ట్. ఇది పెరిగితే అది పెరుగుతుంది, ఇది తగ్గితే అది తగ్గుతుంది. మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు జయం వస్తుంది. మోషే అలసిపోయి చేతులు దించగానే దేవుని ప్రజలు ఓడిపోతా ఉన్నారు. ఈ షార్ట్ మెసేజ్కి టైటిల్ చెప్పాను కదా, ప్రార్థన విజయాలు. ఇంతవరకు ఒకవేళ ప్రార్థనకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదేమో మన కుటుంబంలో, ఒకవేళ ఇంతవరకు మన జీవితంలో ఎక్కువగా ప్రార్థించకుండా వేరే వేరే వాటికి మనం చాలా సమయాన్ని వెచ్చించామేమో. బట్ let us realise, అర్థం చేసుకుందాం, తెలుసుకుందాం. ప్రార్థన లేక చాలాసార్లు ఓడిపోతున్నాం, ప్రార్థన లేక చాలాసార్లు పడిపోతున్నాం, ప్రార్థన లేక చాలాసార్లు నష్టాలు వస్తున్నాయి, ప్రార్థన లేక అపవాది చాలాసార్లు మనల్ని, అపవాదిని మన కాళ్ళ క్రింద దేవుడు శీఘ్రంగా చితకద్రొక్కిస్తాడని వాక్యంలో ఉంటే, కొన్నిసార్లు అపవాది మన తల మీద కాలు పెట్టి చితకదొక్కుతున్నాడండి. కొన్నిసార్లు అపవాది మన మీద జయం పొందుతున్నాడు, మనం జయం పొందాల్సింది బదులు. కారణం ఏంటంటే కొన్నిసార్లు మనం ప్రార్థన చేయక, because of lack of prayer, ప్రార్థన లేక, ప్రార్థన శక్తి లేక చాలాసార్లు మనము ఓడిపోతున్నాం. Please remember this. నీ జీవితంలో ఒకవేళ ఓటమి వస్తున్నట్లయితే ఇదేదో అలా జరిగిపోతుందండి అనుకోవద్దు. ప్రార్థన లేమి వలనే అక్కడ నీవు జయాన్ని పొందుకోవట్లేదేమో జ్ఞాపకం ఉంచుకో. మనం ఆ తర్వాత లేఖన భాగాలను చదివినట్లయితే మోషే చేతులు ఎత్తలేక దింపేసే పరిస్థితి కూడా వచ్చిందంట. కొన్నిసార్లు చూడండి, ఇంట్లో ఒకరు ఉంటారు ప్రేయర్ వారియర్. ఏ ఇంట్లో ప్రేయర్ వారియర్స్ ఉంటారో ఆ ఇల్లు విక్టోరియస్గా ఉంటుందండి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నేను ఖచ్చితంగా చెప్పగలను, మా కుటుంబంలో మా తల్లిదండ్రులు, మా అత్తమ్మ గారు, మామయ్య గారు, they wake up every morning and pray on their knees. ఇప్పటికీ వారికి ఎన్నో హెల్త్ లిమిటేషన్స్ ఉన్నప్పటికీ మోకాళ్ళేసి ప్రతిరోజు తెల్లవారుజామున గంటల కొలది కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, పరిచర్య కొరకు, సంఘం కొరకు they pray, they pray, they pray. They never get tired of praying. ప్రార్థించడానికి వాళ్ళు ఎప్పుడు అలసిపోరండి. కుటుంబంలో ఉన్న ప్రార్థన, సంఘంలో there are so many prayer warriors. Rajahmundry Christ worship సెంటర్లో చాలామంది ప్రార్థన యోధులు ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ సభలు జరుగుతున్నా, ఎక్కడ సువార్త ప్రకటించబడుతున్నా, they always pray. ప్రార్థన ద్వారానే ఇంతవరకు పరిచర్యలో ఇంత అభివృద్ధి, ఇన్ని జయాలను మేము చూడగలిగాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్లీజ్ don't neglect prayer. ఇక్కడ మనం గమనిస్తే మోషే చేతులు ఎత్తలేని సమయంలో అహరోను హూరులు, అహరోను మనకు తెలుసు మోషే యొక్క అన్న, హూరు ఎవరంటే మోషే యొక్క సహోదరి అయిన మిర్యాము యొక్క భర్త, ఫ్యామిలీయే.
ఈ రోజుల్లో ఎలా ఉందంటే ఫ్యామిలీలోనే గొడవలు, ఫ్యామిలీలోనే ఒకరికొకరికి పడదు, ఫ్యామిలీలోనే శత్రువులు కదండి. కానీ అక్కడ చూస్తే we see three people united and standing for God. దేవుని కొరకు ఒక ఏక మనస్సుతో, ఒక సపోర్టివ్గా ఒకరికొకరు బలపరుచుకొని దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేసే ఆ సన్నివేశం దేవుడు ఎంత ఆనందించుంటాడో. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. The devil works for division, but God works for unity. అపవాది పాడు చేయాలని, విచ్ఛిన్నం చేయాలని, ఐక్యతను చెడగొట్టాలని చూస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా ఐక్యతను ప్రోత్సహించేవాడు. ఏక మనసుతో, సమాధానంతో, ప్రేమతో, ఐక్యతతో మనం సాగాలని దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడైతే అహరోను హూరులు అటు ఇటు ఇద్దరు చేరి మోషే యొక్క చేతులు ఎత్తారు, దేవుని సహాయము ద్వారా ఇశ్రాయేలీలకు అమాలేకీయుల మీద దేవుడు గొప్ప జయము అనుగ్రహించాడు. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, నీ జీవితంలో ఏ కొరతలు ఉన్నాయో, నీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నాయో, నీ జీవితంలో ఏ శోధనలు ఉన్నాయో, మన శక్తి సరిపోదు. Our strength is inadequate. మన జ్ఞానం సరిపోదు, మన బలము సరిపోదు, మనకి ప్రార్థన శక్తి కావాలి. ఈ రాత్రికాల సమయంలో ఒక తీర్మానం తీసుకుందామండి. Let us make a decision. మా అమ్మ చేస్తుంది, మా నాన్న చేస్తాడు, నా భార్య చేస్తుంది, నా భర్త చేస్తాడు, లేదంటే నా పిల్లలు చేస్తారు, ఎవరో మీద కాదు ఆధారపడ గడపాలి. మన జీవితంలో, ఒక్కొక్కరి జీవితంలో ఎంతవరకు ఎలా సమయం గడిచిందో, పరిస్థితులు ఎలా గడిచే నాకు తెలియదు, కానీ we all should have testimonies of victories through prayer. ప్రార్థన జయాలను గూర్చిన సాక్ష్యాలు ఎన్నో మన సంఘంలో, మన కుటుంబాలలో దేవుడు కలుగ చేస్తాడు. అయితే ప్రార్థించటం కొరకు, ఇంకెక్కువగా ప్రార్థించటం కొరకు, ఇంకెక్కువగా దేవుని మీద ఆధారపడడం కొరకు ఒక తీర్మానం తీసుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు. ప్రార్థన యొక్క ఆవశ్యకత, ప్రార్థన ద్వారా మేము పొందే జయాలను గుర్చి మాకు తెలియపరిచావు ప్రభా. ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి. ప్రార్థన ద్వారా అనేక జయములు మా కుటుంబాలలో, మా వ్యక్తిగత జీవితంలో, మా సంఘం.